ఎట్లున్నదంటే ఇవాళ రాకేష్ రెడ్డి రాలేదు ఇవాళ రాకేష్ రెడ్డి వాళ్ళ దగ్గరలో ఎవరో చనిపోయిందంటే రాలేదు ఆయన జాయినింగ్ నేను ఆరుమూరు అనుకున్నాను ఒకవేళ పార్టీ అంటే మాకే షోక్ లేకుండా అసెంబ్లీకి నిలబడేది అందరం నిలబడుతున్నాము నిన్ను కూడా నిలబడాలి అన్నారు సరే ఎవరు పేరు తీసుకోని నేను ఆయనని నిలబడలేదు తర్వాత నిలబడితే నేను రాకేష్ రెడ్డిని ఒక ఆరు నెలలు వెంబడబడి నేను జాయిన్ చేయించు జాయిన్ చేయించుకొని ఢిల్లీకి తీసుకపోతే అక్కడ మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీకి ఎవరో ఫోన్ చేసి చెప్తారు రాకేష్ రెడ్డి మర్డర్ చేసినట్టు పొద్దున ఎనిమిది తొమ్మిది గంటల తొమ్మిది గంటలకు పార్టీ ఆఫీస్ రమ్మన్నారు జాయినింగ్ కి రాత్రి పదకొండున్నరకు మా జనరల్ సెక్రటరీ ఫోన్ చేసి మర్డర్ చేసినట్టే నేనూ జాయిన్ చేస్తా అంటాడు పదకొండున రాకేష్ రెడ్డి ఏమో పూర కుటుంబంతో ఉన్నాడా భార్య పిల్లలు బిడ్డతోటి ఉన్నారు అన్నా ఇప్పుడు ఫోన్ చేస్తే రాకేష్ రెడ్డి ఫోన్ చేస్తే ఎవరు ఆర్డర్ చేసిన నేను గూగుల్ చేస్తే నేను ఉన్న రీసెర్చ్ అంతా చేస్తే రాత్రి మూడు గంటల వరకు వండలేదన్న నేను మూడు గంటలకు వండి పొద్దున ఏడు ఏడున్నరకు లేచి ఏడున్నరకు వెళ్ళి ఫోన్లు మళ్ళా ఒకటి సునీల్ బాన్సాల్కి తరుణ్ చూక్కి అటు సంతోష్జీకి సార్ ఇది మటర్ అంటారు సార్ ఎక్కడమ్మ ఓరి మర్డర్ చేసిండు ఏ మర్డర్ చేసిండు ఇట్లెట్లా ఆగుతుంది సార్ నేను ఆయన వచ్చి నిలబడితే నేను వేరే కాన్స్టిట్యున్సీకి పోతే నాకు ఇబ్బంది ఏం లేదు అక్కడ ఒక గెలిచట ఆయన వస్తున్నాడు నేను వీక్ క్యాండ్ ఎటువంటి చూడండి నేను పోతే నాకు ఏం ఇబ్బంది లేదంటే అప్పటిదప్పుడు వాళ్ళు కూడా రిసర్చ్ చేసి ఏం మర్డర్ లేదేం లేదు కేవలం జాయినింగ్ ఆపాలి ఇదేం పద్ధతి అండి కాబట్టి వాళ్ళ రామచంద్రరావు గారు చదువు సంస్కారం నేర్పుతుంది జ్ఞానం నేర్పుతుంది చదువుతోటి అభద్రత తొలగిపోతుంది కాబట్టి ఇలా రామచంద్రారావు గారు పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి కొత్త రక్తం వివిధ ప్రొఫెషన్ల నుంచి భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ చేయించుకొని మాలాంటి కార్యకర్తలది మీరు ఉపయోగించుకోండి మమ్మల్ని ఉపయోగించుకొని భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో ప్రభుత్వంలోకి తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోండి మీ వెంట మేమున్నాం